Hi friends, welcome back to my channel. Today మనం గుంటూరు నుండి విశాఖపట్నం వెళ్ళే ఏపీఎస్ఆర్టీసీ బస్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఈ బస్సు వచ్చేసి Guntur second depot super luxury service. Service number వచ్చేసి ఫోర్ టూ సెవెన్ ఎయిట్. గుంటూరు నుండి విశాఖపట్నం వెళ్ళటానికి టికెట్ ప్రైస్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలుగా ఉంటుంది. గుంటూరు నుండి విశాఖపట్నం వెళ్ళడానికి పది గంటల ముప్పై నిమిషాల సమయం పడుతుంది. ఈ బస్సు ఎలా వెళ్తుందంటే via Vijayawada, Hanuman junction, Eluru bypass, Bhimadolu, Nallajerla, Devarapalli, Rajahmundry, Yarravaram, Annavaram, Tuni, Anakapalli, Gajuwaka మీదుగా విశాఖపట్నం వెళ్తుంది. ఈ బస్సు ప్రతిరోజు ఉదయం గుంటూరు బస్ స్టేషన్లో ఉదయం ఎనిమిది పదిహేను నిమిషాలకు బయలుదేరుతుంది. విజయవాడ ఉదయం తొమ్మిది ఐదు నిమిషాలు, హనుమాన్ జంక్షన్ ఉదయం పది ముప్పై నిమిషాలు, ఏలూరు బైపాస్ ఉదయం పదకొండు గంటలు, భీమడోలు ఉదయం పదకొండు ఇరవై నిమిషాలు, నల్లజర్ల మధ్యాహ్నం పన్నెండు గంటలు, Devarapalli మధ్యాహ్నం పన్నెండు ముప్పై నిమిషాలు, Rajamundry మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలు, Yarravaram మధ్యాహ్నం రెండు నలభై ఐదు నిమిషాలు, Annavaram మధ్యాహ్నం మూడు ఇరవై ఐదు నిమిషాలు, tuni సాయంత్రం నాలుగు గంటలు, Anakapally సాయంత్రం నాలుగు పదిహేను నిమిషాలు, Gajuwaka సాయంత్రం ఐదు యాభై నిమిషాలు, విశాఖపట్నం చేరుకునేసరికి సాయంత్రం ఆరు ఇరవై ఐదు నిమిషాల సమయం పడుతుంది. తిరిగి return Visakhapatnam to Guntur service number four two seven five. ఈ బస్సు విశాఖపట్నంలో రాత్రి ఎనిమిది ముప్పై నిమిషాలకు బయలుదేరుతుంది. ఓల్డ్ Gajuwaka రాత్రి తొమ్మిది గంటలు, Anakapally బైపాస్ రాత్రి తొమ్మిది పదిహేను నిమిషాలు, Anakapally రాత్రి పది గంటలు, tuni రాత్రి పది పదిహేను నిమిషాలు, Annavaram రాత్రి పది యాభై ఐదు నిమిషాలు, Yarravaram రాత్రి పదకొండు ముప్పై నిమిషాలు, Rajamundry రాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు, Devarapalli రాత్రి ఒంటి గంట యాభై ఐదు నిమిషాలు, నల్లజర్ల రాత్రి రెండు పదిహేను నిమిషాలు, భీమడోలు రాత్రి రెండు నలభై ఐదు నిమిషాలు, ఏలూరు రాత్రి మూడు గంటలు, హనుమాన్ జంక్షన్ ఉదయం మూడు ముప్పై నిమిషాలు, విజయవాడ ఉదయం నాలుగు ఇరవై ఐదు నిమిషాలు, గుంటూరు చేరుకునేసరికి ఉదయం ఐదు యాభై నిమిషాల సమయం పడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.